నమస్తే మిత్రులారా, ఇది చూడండి. ఇక ఇప్పుడు వానాకాలం ఓట్లు కోస్తున్నారు కదా, ఇప్పుడు ఓట్లు ఆరబెడతారు, చాలామంది ఐకేపీలో కూడా వేస్తారు. కానీ మరి సన్న ఓట్లు వేస్తారా, రైతు బంధు వేస్తారా, లేకుంటే నిరుద్యోగులకు ఉద్యోగాల ఏందా అనేది దానిపైన చర్చించాల్సింది పోయి ఈరోజు ప్రభుత్వం దేని మీద అంటే స్థానిక ఎన్నికలపైన చర్చలకు తెగిందండి, దారి తీసిందట. చూద్దాం ఇక. డిసెంబర్లో పెట్టకపోతే మరింత లేట్. స్థానిక ఎన్నికల నిర్వహణపై పంచాయతీ అధికారులు నివేదిక. జనవరి 28 నుంచి 31 వరకు మేడారం జాతర, ఫిబ్రవరి 25 నుంచి మార్చి 18 వరకు ఇంటర్ పరీక్షలు, ఆ తర్వాత నుంచి ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు 10th exams. జాతరలోపే నిర్వహించారు. అంటే మేడారం మహాజాతర రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే జాతర కావడంతో అధికార యంత్రాంగం అంతా ఇక్కడే ఉంటుంది. లక్షలాది మంది భక్తులు తరలి రానుండడంతో వారికి ఏర్పాట్లు, సదుపాయాలు కల్పించేందుకు అధికారులు అందరూ అక్కడే ఉండాల్సి వస్తుంది. దాదాపు 20 నుంచి 30 రోజులు అక్కడే మకాం వేస్తారు. ఈ జాతరలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పాత్ర కూడా కీలకంగా ఉంటుంది. డైరెక్టర్ మొదలుకొని పంచాయతీ కార్యదర్శుల వరకు జాతరకు వచ్చే భక్తుల సర్వీస్ అందించనున్నారు. అంతేకాకుండా గ్రామాల్లో ప్రజలు కూడా జాతర హడావిల్లో ఉంటారు. అందుకే సంక్రాంతి తరువాత అయితే పంచాయతీ ఎన్నికలు నిర్వహణకు కొంత అడ్డంకిగా మారే అవకాశం ఉందని అధికారులు ప్రభుత్వానికి నివేదించిన తెలుస్తుంది. అయితే మీరు అక్కడ గమనించాలా, ఇక్కడ ఎందుకు సంక్రాంతికి పొడిగించారో తెలుసా? ఇప్పుడైతే స్థానిక ఎన్నికలు ఓట్లు పడాలంటే ఏం చేయాలా ఒక్కటి గమనించండి. ఓట్లు పడాలంటే రైతులకు రైతు బంధు వేయాలా, అదేవిధంగా బోనస్ ఇవ్వాలా. ఇవన్నీ ఇప్పుడు తప్పించుకుంటేనే మనకు మంచిది, లేకుంటే మనకు డబ్బులు మిగిలవు అనే ఆలోచనతోటి ప్రభుత్వం కటిక నీచంగా ఆలోచన చేసి సంక్రాంతికి పొడిగించిందట. సంక్రాంతికి మరి డిసెంబర్ ఖాళీగానే ఉంది కదా, డిసెంబర్లో ఎన్నికలు పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోదు. ఎందుకంటే రైతులు ఆశగా ఎదురు చూస్తారు. అప్పుడైతే మన రైతు బంధు, అదేవిధంగా బోనస్సు, ఇవే కార్యక్రమాలు ప్రకటించకుండా మనం మంచిగా ఈ తీరుగా నడుచుకుందాం అన్నట్టుగా ప్రభుత్వాలు చేస్తున్న డ్రామా ఇది. ఇవాళ రాష్ట్ర కేబినెట్ భేటీ, స్థానిక ఎన్నికలు, గిగ్ వర్కర్ల డ్రాఫ్ట్ బిల్లు, అందెశ్రీ స్మృతి వనంపై నిర్ణయాలు. నేను ఒకటి చెప్తున్నా, ఈ రేవంత్ ప్రభుత్వం ఎట్లా ఉందంటే తప్పించుకునే ప్రభుత్వం. ఇక బోనస్ల కోసం, రైతు భరోసా కోసం ప్రజలు ఎక్కడ అడుగుతారు, ఎక్కడ నిలదీస్తారనే భయంతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం దానివల్ల ఈరోజు రాష్ట్ర రైతులకు ఇబ్బంది కలిగేటట్టుగా, రాష్ట్ర రైతులకు నిరాశ చెందేటట్టుగా ఈరోజు రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుపోతుంది. స్థానిక ఎన్నికలు పెట్టే దమ్ము సరిపోవట్లేదు. వీళ్ళకు ఓట్లు పడాలంటే ప్రజల్ని మైమర్పించాలా, మైమర్పించాలంటే రైతు భరోసా వేయాలా, బోనస్ ఇవ్వాలా, ఇవన్నీ చేయాలంటే కొంత టైం పడుద్ది. అందుకనే దీన్ని పెట్టాలంటే మోతాదులో డబ్బులు కావాలి, కావాలంటే ఎక్కడి నుంచో సంపాదించాలి కదా. అందుకనే సమ్మక్క సారక్క జాతర అయిపోయి సంక్రాంతి తెల్లారి పెట్టుకుంటే అప్పుడు ప్రజలు పంటల మీద ఆశగా ఉంటారు, దేని మీద ఆశ ఉండదు. అట్లా అనుకుని కొత్త కొత్త డ్రామాలు చేస్తూ ఉంది. మరి ఈ పరంగా చూసుకుంటే బోనస్ కూడా బోగస్ అయిపోయేటట్టు ఉంది వ్యవహారం.